E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. అనకాపల్లి జిల్లా సబ్బవరం దివంగత నేత నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా బడుగు బలహీన వర్గాల్ని దృష్టిలో పెట్టుకుని ప్రవేశపెట్టిన ఈ మహోన్నతమైన కార్యక్రమం కిలో 2 రూపాయల బియ్యం పథకం. ఈ పథకం నాటి నుండి నేటి వరకు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. నేడు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని ఈనాడు మంచి కార్యక్రమాన్ని మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత కోరాడ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, నాడు పెట్టిన ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని మధ్యలో వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో లేకుండా పక్కదారిన వైసీపీ అధికారులకు లాభం చేకూర్చే విధంగా తయారైందని అన్నారు. అనంతరం జనసేన పార్టీ యువ నాయకుడు, ప్రతి కార్యక్రమాలను ప్రజలకు అందుబాటులో ఉండే మహోన్నతమైన వ్యక్తి గండి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, ఈ మంచి పథకాన్ని వైసీపీ ప్రభుత్వం దొరికితే దొంగ, దొరకకపోతే దొర అనే సందర్భంగా తయారు చేసి వైసీపీ నేతలు జోబులు నింపే ప్రయత్నం చేసిందని దుర్గాప్రసాద్ అన్నారు. అందుకే ఆ ప్రభుత్వానికి ప్రజలు సమరగీతం పాడారని దుర్గాప్రసాద్ గారు అన్నారు. ఈనాటి ఈ పంపిణీ కార్యక్రమాన్ని పురస్కరించుకుని కూటమి పార్టీ నాయకులు దగ్గరుండి మరీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత మారేడుపూడి అక్కబాబు, కోరాల శ్రీనివాసరావు, తాటి పాముల శేఖర్, బంతి కోళ్ల పద్మ, బర్ల రమణ, జనసేన పార్టీ యువ నేత గండి దుర్గాప్రసాద్, కర్రి కనకరాజు, జెట్టి ప్రసాద్, గొల్ల విజయ్, గున్నా మన్మథరావు, బీజేపీ సీనియర్ నేత రెడ్డి రామానాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు రేషన్ షాపుల ద్వారా రేషన్ బియ్యం లబ్ధిదారులందరికీ అనే పథకాన్ని ఈరోజు రాష్ట్రం నలుమూలలా కూడా తెల్లవారు 7 గంటల నుంచి చాలా ప్రతిష్టాత్మకంగా మొదలవడం మనం గమనిస్తున్నాం. అలాగే ప్రతి లబ్ధిదారుడు ఎలాంటి అపోహలకి పోకుండా గత ప్రభుత్వం ఏదైతే వ్యాన్ల ద్వారా ఇంటింటికి రేషన్ బియ్యం అని చెప్పి ఏదో ఒక ఏరియాలో ప్రధానమైన కూడల్లో ఆపి అక్కడికి రప్పించుకొని లైన్లు క్యూలో నించోబెట్టి ప్రజలకి రేషన్ అందించడం చూసాం. కానీ ఇప్పుడు అది లబ్ధి చేకూరినట్టు ఏం కాదు. ఎందుకంటే 1-2 రోజులు రేషన్ ఇవ్వడం, ఆ 2 రోజుల్లో కూడా లబ్ధిదారులందరూ కూడా ఎలాంటి అంటే ఏ టైంకి ఇస్తారో కూడా తెలియదు. దానివల్ల వాళ్ళ పనులు, వ్యక్తిగత పనులు అన్నీ మానేసుకొని చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. ఇప్పుడు అలా కాదు. 1 నుంచి 10, 15వ తారీఖు మధ్యలో 15వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా రేషన్ షాప్ తెరిచే ఉంటుంది. లబ్ధిదారులందరికీ మీరు
ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈవేళ కోటా అనేది ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చేరాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా డిపో దగ్గర కోటాని ఇవ్వాలని ఆదేశించారు జూన్ 1 నుంచి. మరి ఈ కార్యక్రమానికి ఎన్డీఏ పెద్దలందరూ కూడా సబ్బవరం వరకు అందరూ ఇచ్చేసి, మరి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులందరికీ కూడా ఈవేళ ఉదయం 8 గంటల నుంచి 12 గంటల దాకా కూడా కోటా ఇస్తారు. అలాగే 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఈ యొక్క కోటా అనే దాన్ని ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా ఏ రోజు మిస్ అవ్వకుండా 1-2 రోజుల్లో ఊరు ఏ క్యాంప్ వెళ్ళినా సరే మళ్ళీ వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచు, ప్రతిరోజు కూడా డీలరు ఏదైతే రేషన్ షాప్ ఓపెన్ చేసి ఉంచాలి, లబ్ధిదారు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్ లబ్ధిదారు వరకు ఇవ్వాలి. అది ప్రభుత్వ ఆదేశం. అలాగే చంద్ర